ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ నేడు షురూ కానుంది. Kolkata Knight Riders, Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్కు వాన ముప్పు ఉంది. దీంతో టెన్షన్ నెలకొంది. అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న క్రికెట్ పండుగ ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు అంతా సిద్ధమైంది. పది జట్లు తలపడే హోరాహోరీ టోర్నీకి వేలైంది. నేడు ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ షురూ కానుంది. సుమారు రెండు నెలలు మే ఇరవై ఐదు వరకు ఈ సీజన్ సాగనుంది. Defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్ల మధ్య ఫస్ట్ మ్యాచ్ జరగనుంది. కోల్కతాలోని ఈడెన్స్ గార్డెన్స్ వేదికగా ఈ పోరు సాగనుంది. తొలి టైటిల్ కోసం మొదటి సీజన్ నుంచి నిరీక్షిస్తున్న ఆర్సీబీ ఈసారి యంగ్ ప్లేయర్ రజత్ పాటిదార్ సారథ్యంలో బరిలోకి దిగుతోంది. ఈసారైనా ట్రోఫీ పట్టాలని విరాట్ కోహ్లీ కసిగా ఉన్నాడు. కాగా నేటి ఫస్ట్ మ్యాచ్ కు వానముప్పు ఉంది. కోల్కతా బెంగళూరు మధ్య ఈడెన్ గార్డెన్స్ మైదానంలో నేడు జరిగే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు తొలి మ్యాచ్ కు వాన ఆటంకాలు కలిగించే అవకాశం ఉంది. శుక్రవారం సాయంత్రం ఇరు జట్ల ప్రాక్టీస్ వాన వల్ల గంట మాత్రమే సాధ్యమైంది. ఆ తర్వాత మైదానాన్ని కవర్లతో కప్పేశారు స్టేడియం సిబ్బంది. నేడు మ్యాచ్ సమయంలోనూ ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశాలు డెబ్బై శాతం వరకు ఉన్నట్టు వాతావరణ రిపోర్టులు పేర్కొంటున్నాయి. దీంతో మ్యాచ్కు వర్షం వల్ల ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఉరుములు, మెరుపులు, మోస్తరు వర్షాలు పడతాయని కోల్కతాతో పాటు పశ్చిమ బెంగాల్లోని కొన్ని జిల్లాలకు శుక్రవారం, శనివారానికి గాను ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఓపెనింగ్ సెరమనీ సాయంత్రం ఆరు గంటలకే మొదలు కానుంది. కొందరు బాలీవుడ్ స్టార్లు, మ్యూజిషియన్స్ పర్ఫార్మెన్స్ చేయనున్నారు. ఏడు గంటలకు టాస్ పడుతుంది. మ్యాచ్ ఏడు గంటల ముప్పై నిమిషాలకు మొదలు కావాల్సి ఉంది. వర్షం పడకుండా అంతా సవ్యంగా సాగాలని క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. ఏం జరుగుతుందోననే ఉత్కంఠ నెలకొంది. మరి వరుణుడు కరుణిస్తాడో అడ్డుపడతాడో చూడాలి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు తొలి మ్యాచ్ ఒకవేళ వాన వల్ల రద్దయితే కోల్కతా, బెంగళూరు జట్లకు చెరో పాయింట్ దక్కుతుంది. గ్రూప్ మ్యాచ్ కావడంతో ఎలాంటి రిజర్వ్ డే ఉండదు. చెరో పాయింట్ వస్తుంది. అయితే వాన వల్ల రద్దు కాకూడదని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఆటంకాలు ఏర్పడినా మరీ రద్దయ్యే రేంజ్లో వాన పడకపోవచ్చు. కోల్కతా ఈడెన్ గార్డెన్స్ పిచ్ బ్యాటింగ్కు ఎక్కువగా అనుకూలించనుంది. వర్షం పడకపోయి ఫుల్ మ్యాచ్ జరిగితే ఎక్కువ స్కోర్లే నమోదయ్యే అవకాశం ఉంటుంది. పిచ్ ఫ్లాట్గా ఉండి బ్యాటర్లకు అనుకూలిస్తుంది. రెండో బ్యాటింగ్ సమయంలో పొగమంచు ప్రభావం ఉండొచ్చు. కోల్కతా నైట్ రైడర్స్ ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీనియర్ బ్యాటర్ అజింక్యా రహానే సారథ్యంలో ఆడనుంది. గత సీజన్లో అద్భుతమైన ఆటతో టైటిల్ పట్టిన కేకేఆర్ జట్టులో ఈ సీజన్కు చాలా మార్పులు వచ్చాయి. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ పంజాబ్కు వెళ్లాడు. రెండు వేల ఇరవై ఐదు సీజన్ తొలి మ్యాచ్లో రన్నరప్ హైదరాబాద్తో కాకుండా ఆర్సీబీతో కోల్కతా మ్యాచ్ను బీసీసీఐ డిసైడ్ చేసింది. కాగా ఐపీఎల్ ఫస్ట్ ఎడిషన్ రెండు వేల ఎనిమిది తర్వాత సీజన్ ఫస్ట్ మ్యాచ్లో కేకేఆర్, బెంగళూరు మళ్లీ తలపడనున్నాయి.